కొల్చారం మండలం ఏడుపాయల దుర్గా హోమ్ పై దాడి చేసి పేకాట ఆడుతున్న పదకొండు మందిని అరెస్ట్ చేసి పన్నెండు లక్షల విలువైన కాయిన్స్ స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు కొల్చారం పోలీస్ స్టేషన్లోని మెదక్ డీఎస్పీ ప్రసన్న కుమార్ వివరాలు వెల్లడించారు. శ్రీ వనదుర్గ రెస్ట్ హోంలో పేకాట ఆడుతున్న నమ్మదగిన సమాచారంతో కొల్చారం ఎస్ఐ మహమ్మద్ గౌస్ ఆధ్వర్యంలో పోలీసులు ఆకస్మికంగా శనివారం రాత్రి ఒకటిన్నర సమయంలో రెస్ట్ హోం పై దాడి చేశారు. స్పీకర్ ఆడుతున్న పదకొండు మందిని అదుపులోకి తీసుకొని వారి నుండి నలభై తొమ్మిది నూట తొంభై నగదుతో పాటు రూపాయలు పన్నెండు లక్షల విలువైన క్యాష్, నో కాయిన్స్, పది మొబైల్ ఫోన్స్, పేకాట సెట్స్, క్యాష్ కౌంటింగ్ మిషన్ ను స్వాధీనం చేసుకున్నారు. పేకాట ప్రధాన నిర్వహణ హైదరాబాద్ కు చెందిన వెంకటరెడ్డి, సంతోష్ సింగులుగా గుర్తించినట్లు డీఎస్పీ తెలిపారు.
జిల్లా ఎస్పీ గారు శ్రీ ఉదయ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ, నిన్న ఈవినింగ్ ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పోలీసుకు రావడం జరిగింది. పోలీసులు వచ్చిన వెంటనే అది ఎస్పీ గారికి చెప్పి ఇమీడియట్గా అప్లై చేసిన తర్వాత ఎస్పీ గారు ఎస్ఐకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మమ్మల్ని మానిటర్ చేయమని చెప్తూ స్పెషల్ టీమ్స్ని అక్కడి నుంచి మెదక్ జిల్లా నుంచి గుంజాల శేఖర్ సపోర్ట్గా పంపించడం జరిగింది. నైట్ వన్ థర్టీకి ఈ రైడ్ ఆర్గనైజ్ చేశారు. ఆర్గనైజ్ చేసినప్పుడు ఇక్కడ వనదుర్గ రెస్ట్ హౌస్ అని ఉంది, రెస్ట్ హోమ్. అక్కడ ఈ గేమింగ్ నడుస్తున్న ఉద్దేశంతో ఇన్ఫర్మేషన్ వెరిఫై చేయడానికి ఎస్ఐ గారు టీమ్స్ అని తీసుకుని అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ రైడ్ చేసినప్పుడు అక్కడ దాదాపు లెవెన్ మెంబర్స్ ఈ గేమింగ్ ఫిఫ్టీ కార్డ్స్ యాక్చువల్గా ఏదైతే ఉంటుందో అందరు బహార్ అని చెప్పేసి ఆ నిమిషాల్లో పైసలు పోతారు దీనిలోని. అటువంటి ఆర్గనైజ్డ్గా ఇక్కడ జరపడం జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక పెద్ద టీం. ఇది యాక్చువల్ హైదరాబాద్లో మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఇద్దరు మా- ఆ, సంతోష్ సింగ్, ఆ, వెంకట్ రెడ్డి, వాళ్ళు మెయిన్ ఆర్గనైజర్స్. వాళ్ళు వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు. వాళ్ళు ఆర్గనైజ్ చేస్తే ఇక్కడ లోకల్గా ఈ సాయి గౌడ్ గెస్ట్ హౌస్ ఇన్ఛార్జ్ సాయి గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఇది జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఈ లెవెన్ మెంబర్స్ నేను పట్టుకున్న తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఈ మా క్యాష్ ఒక forty nine thousand one ninety rupees recover చేసాం. అదేవిధంగా క్యాష్ కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే క్యా- ఈ క్యాష్లో కాయిన్స్ టైప్ వాళ్ళ దగ్గర ఉంటాయి కాయిన్స్ అవి. ఒక కాయిన్ విలువ, ఈ కాయిన్ ఒక ట్వంటీ థౌసండ్ రూపీస్ వస్తుంది, ఇది ఒక ten thousand ten thousand rupees పడుతుంది, ఇది ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ పడుతుంది. అట్లా ఈ కాయిన్స్ అన్ని కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కాయిన్స్ ఎవరైతే ఆడడానికి వచ్చారో వాళ్ళని ఎవరైతే వెంకటరెడ్డి మొత్తం దాన్ని గ్యాదర్ చేసి వాళ్ళని ఒక ప్లేస్ కి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి కాయిన్స్ వాళ్ళకి పర్చేజ్ చేస్తారు. ఈ కాయిన్స్ ని బట్టే వాళ్ళు వాడతారు. అంటే పోలీస్ వాళ్ళు ఒకవేళ సడన్ గా రైడ్ చేసినా వాళ్ళకి క్యాష్ మాత్రం దొరకదు, ఓన్లీ కాయిన్స్ మాత్రమే దొరుకుతాయి. అదేవిధంగా నిన్న ఈ కాయిన్స్ మొత్తం వాళ్ళ దగ్గర క్యాలిక్యులేట్ చేసి మొత్తం చూస్తే ట్వెల్వ్ ల్యాక్స్ రూపీస్ వర్త్ ఈ కాయిన్స్ మా దగ్గర వాళ్ళ దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ ఏవైతే టెన్ సెల్ ఫోన్స్ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసినాం. ఈ క్యాష్ మిషన్, ఈ క్యాష్ వాళ్ళు లెక్కించిన తర్వాత వీళ్ళ కాయిన్స్ వాళ్ళకి ఇస్తారు. ఆ క్యాష్ తీసుకుని యాక్చువల్ మెయిన్ ఆర్గనైజర్ వాళ్ళు కొంత దూరంలో ఉంటారు. వాళ్ళు ఈ రైడ్ చేసిన వెంటనే వాళ్ళు ఏమవుతుందంటే వీళ్ళు క్యాష్ తీసుకుని పరారైపోతారు. అదేవిధంగా ఈ మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో ఈ సంతోష్ సింగ్ అండ్ వెంకట అనే వాళ్ళు అబ్స్కాండింగ్ ఉన్నారు. ఒక లెవెన్ మెంబర్స్ మేమైతే రాత్రి అప్రహెండ్ చేయగలిగాం. నెక్స్ట్ ఎవరైతే సాయి గౌడ్, ఈ ముగ్గురు అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళని కూడా ఇమీడియట్ గా మేము పట్టుకుంటాం. దీంట్లో మేము మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇదంతా కూడా వనదుర్గ ఈ ఏడుపాయల ప్లేస్ అనేది చాలా ప్రత్యేకమైన ప్లేస్ ఉన్నది. అందరు విజిటర్స్ అందరూ వస్తుంటారు అక్కడికి. ఈ మా- మా ద- నవదుర్గ దుర్గామాత దర్శనానికి వస్తుంటారు అక్కడ. అటువంటి ప్లేస్ లో ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం అనేది సరైనది కాదు. ఇక్కడ చాలా రెస్ట్ హౌస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి తెలియజేసేది అంటే పబ్లిక్.